నమస్తే, ఈరోజు అయితే కొరమాట చేపలను అయితే పట్టడానికి పోలేం. కట్ చేసి ఎట్లా కట్ చేయాలో చూపెడుతున్నా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
మా దాన్ని కొట్టిన పట్టనే మరి అది. వాళ్ళు తీసుకొస్తే ఇచ్చినావా? రాయలా?
పోయినా నీ ముంగండి దిగుతుంది కదా పిచ్చోడా.
అవు అవు. ఇచ్చినావా?
ఏం గుజరా పెట్టుకుంటున్నాయి. నాకేటికి మాకు లేకుండా సరే నేను అలా ఆ పిల్ల తినది, వేరే చేప తినది.
నువ్వు తినదు నువ్వు వాళ్ళకి అదే అంటున్నా. ఆవు అంటివి కదా. ఇట్లా కొట్టి మన తోట బాబు కానీ లంజోకి 900 బొందకూలి కడైనా ఇచ్చి పెడతారా అవి?
నన్ను అడిగితే ఏమి?
వద్దంటే వాళ్ళు ఆతురాలు కూడా తీస్తా నేను పాడుకోవద్దు అనుకుంటున్నాను.
నన్ను అడిగితే ఏమి?
ఫోన్పేలో వాని ఫోన్పేలో కొట్టించినారు అనవసరంగా పిచ్చోళ్ళు.
ఓల్కి కొట్టారు?
దానికి ఆ తోట పాపు గల అని వచ్చిండు. ఒక్కరోజు పెడతా అవి అంటిస్తాను సుర్కాంటి నీకు వచ్చిండు అన్నప్పుడు వస్తుంది. ఏ 2 రోజులు కూడా పట్టించి వస్తే దగ్గర పడే 2 రోజులు పట్టించి వస్తాను పోయింది ఖాతా పట్టే ఇక పత్తకే లేదు. అసలు లంచోకులను ఎట్లా నమ్మాలి?
ఇంటికి వసూలు చేయండి 900.
చూస్తాను నేను కదా వాడు ఆతురాలు కొడతామని నేను సరే మొగని ఉప్మా తిన్నావా ఆయన?
లక్షలు.
బాగా తిను.
నేను పొద్దున్న నిన్న అన్న పొద్దున్నకి అన్నం తిన్నా, నిన్న ఉప్మా తినలే, ఉప్మా తిన్నా.
గిగియ నువ్వు. ఆగు, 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 ఏంటి ఏం నడుతున్నావు?
ఉల్టా కొట్టు, ఉల్టా కొట్టు.
ఏదేం తలకాయ మీద గీకలు, తలకాయ మీద గీకలు.
ఏమో తక్కువ అది బొచ్చ. కొయ్యి వస్తుంది అంటే వీళ్ళు నిజంగా అది ఎవరికి వస్తే అయిపోతుంది. శని ఇది శని.
చిన్న చిన్న చిన్న
ఎప్పుడు పెడుతుందేమో. గ్యాస్ బుడ్డ ఉన్నట్టుంది, గ్యాస్ బుడ్డ నాది. Like and subscribe. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.